హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణ కొత్త విభాగాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. సో ఇదంతా కూడా మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రధానంగా హోమ్ మినిస్టర్ ఎవరికి ఇవ్వాలనేది ఇప్పుడు కూటమిలో జరుగుతున్నటువంటి పెద్ద చర్చ అని చెప్పవచ్చు. ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు ఎస్సీ. ఇక ఈ విషయానికి సంబంధించి చూస్తే గతంలో Ysrcp 2 దఫాలుగా కూడా ఎస్సీ కేటగిరీకి చెందిన మహిళలకే హోమ్ మినిస్టర్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు అదే హోమ్ మినిస్టర్ని కూటమి ప్రభుత్వం కూడా 2024లో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం వంగలపూడి అనిత గారికి పార్టీ కార్యకలాపాలు బాగా సాగించింది. పైగా కూటమిలో గెలిచినటువంటి వ్యక్తి, మహిళా ఫైర్ బ్రాండ్, వైసీపీ మీద విరుచుకుపడినటువంటి వ్యక్తి వంగలపూడి అనిత గారు. సో ఇప్పుడు ఆమె ప్రస్తుత హోంశాఖ మంత్రిగా ఉన్నారనమాట. సో ఇప్పుడు ఈమెని ఈ పదవి నుంచి తొలగించాలంటూ కూటమిలో కొంత ఒక వర్గం అయితే బయలుదేరింది. సో మరొకరికి ఇవ్వాలనేది కూటమి ఆలోచన కాబోలు. అయితే హోమ్ మినిస్టర్ అనే కాదు, మిగతా శాఖల్లో కూడా ఒక కొత్తగా ఇద్దరు మహిళలను తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ఇటీవల కడపలో ఎన్నడూ లేని విధంగా మంచి మెజారిటీతో గెలిచినటువంటి మాధవిరెడ్డి గారు, ఆమె కడప రెడ్డమ్మ అనే నిక్ నేమ్ తోటి కూటమిలో బాగా యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి వ్యక్తి కడప రెడ్డమ్మ గారు. సో ఇప్పుడు ఈమె మాధవిరెడ్డి గారు మంత్రివర్గ విస్తరణలోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈమె మీద ఒక వాదన అయితే నడుస్తూ ఉంది. ఈమె మీద ఒక ఎలిగేషన్ తీసుకొచ్చారు కూటమి నేతలందరూ కూడా. ఎందుకంటే కూటమికి సంబంధించి మహానాడు కార్యక్రమం కడపలో నిర్వహించారు 2024-25 సంవత్సరానికి సంబంధించి. సో ఈ కూటమి నిర్వహించినటువంటి మహానాడు కార్యక్రమానికి ఆమె భారీగా, ఆమె కావచ్చు ఆమె అనుచరులు కావచ్చు, భారీగా డబ్బులు వసూలు చేశారు అనేది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళినట్టు, ఆమెని కొంత పక్కన పెట్టినట్టుగా కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది క్లారిటీ అయితే లేదు, కానీ కొంత వాదన అయితే నడుస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది ఇంకా తెలిసి రాలేదు. మొత్తానికి మాత్రం ఈ విషయం అయితే రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారుతుంది. సో అందువలన ఉన్నటువంటి రేసులో ఈమెని కొంచెం పక్కన పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మరో మహిళ Ysrcp నాయకుల్ని ముప్పు తిప్పలు పెడుతూ నెల్లూరు జిల్లాలో ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి వ్యక్తి Vemireddy Prasanthireddy గారు, కోవూరు ఎమ్మెల్యే. సో ఇప్పుడు వీళ్ళ భర్త గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా గతంలో Ysrcp లో రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి అనమాట. సో ఇప్పుడు ఈమెను కూడా మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా హోమ్ మినిస్టర్, హోంశాఖ అనేది ఈమెకి ఇవ్వాలనే ఆలోచనతో నడుస్తూ ఉన్నారు. ఇంకోటి కూడా ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు కొంత అలకతోటి పార్టీ కార్యక్రమాలు సరిగా సాగించట్లేదనే వార్త అయితే హైకమాండ్ దాకా వినిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఆయన్ని పక్కన పెట్టారంటే ఖచ్చితంగా Vemireddy Prasanthireddy గారికి మంత్రి పదవి ఇస్తారు. అంటే జెంట్స్లో ఎవరికి ఇవ్వలేదు కనుక, మహిళే కనుక మిగతా వాళ్ళ కాంపిటీషన్ కూడా పెద్దగా ఉండకపోవచ్చు. సో ఈ ఆలోచన కూడా కూటమి ప్రభుత్వం చేస్తుంది. త్వరలో హోమ్ మినిస్టర్గా ప్రశాంతి రెడ్డి, Vemireddy Prasanthireddy గారిని చూడొచ్చు అనేది కూటమిలో ఒక వర్గం నాయకులు చెప్తున్నటువంటి మాటలు. సో ఇక మిగతా ఈ పదవులతో పాటు మిగతా మంత్రివర్గ విస్తరణ కూడా రెండో దశ మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఎవరికి వ్యతిరేకత అనేది రాకూడదు కదా. సో అందువల్ల మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉంది. దీంతో ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది కోల్పోతారు, ఎంతమంది కొత్త వాళ్ళు మరలా క్యాబినెట్లోకి వస్తారనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.